రెండవ అధ్యాయము సోమవార మహిమ. రెండవ అధ్యాయం రెండవ అధ్యాయము సోమవార మహిమ. ఓ రాజా, కార్తీక మహాత్మ్యమును వినుము. వినినంతనే మనోవాక్కాయముల వలన చేయబడిన పాపయంతయు నశించును. కార్తీక మాసమునందు శివప్రీతిగా సోమవార వ్రతమాచరించిన వాడు కైలవాసి కైలా కైలాస నివాసియగును. కార్తీక మాసమున సోమవారము యందు స్నానమును గాని, దానమును గాని, జపమును గాని చేసిన యెడల అశ్వమేధ యాగముల ఫలము నొందును. ఇందుకు సందేహము లేదు. కార్తీక మాసమునందు ఉపవాసము, ఒక పూట భోజనము, రాత్రి భోజనము, ఛాయానర్తకము ఛాయానర్తక భోజనము, స్నానము, తిలదానము ఈ ఆరునియు ఉపవాస సమానము లగునని ఋషులు చెప్పిరి. శక్తిగల వాడు కేవల ఉపవాసము చేయవలెను. అందుకు శక్తి లేనివాడు రాత్రి భోజనము చేయవలెను. అందుకు శక్తి లేనివాడు ఛాయానర్త ఛాయానర్తనమును చేయవలెను. నక్షత్రములను ఛాయానర్తకమును చేయవలెను. అందుకు శక్తి లేనివాడు బ్రాహ్మణులకు భోజనము పెట్టి వారితో పగలే భోజనము చేయవలెను. ఛాయానర్తకమన ఛాయానర్తకమనగా సూర్యకాంతి తగ్గిన తర్వాత రెట్టింపు కొలతకు తన నీడ రాగానే పగలే భుజించుట. సాయంకాలము నాలుగున్నర గంటలకు భుజించుట ఛాయానర్తకమగును. మానవులు పైన చెప్పిన ఆరునింటిలో దేనినైనను ఆచరించిన యెడల ఎనిమిది యుగములు నరకమందు, కుంభీపాక నరకములలోను, రౌరవ నరకములలోను బాధలనొందుదురు. కార్తీక సోమవారమునందు విధవ యథావిధిగా ఉపవాసము చేసి శివుని పూజించునట్లయితే శివలోకమును పొందును. స్త్రీలు గాని పురుషులు గాని ఎవరు కార్తీక సోమవారమునందు నక్షత్రములను జూచి రాత్రి భోజనము చేయుదురో వారి పాతకములు అగ్నియందుంచబడిన దూది వలె నశించును. కార్తీక సోమవారమునందు శివలింగమునకు అభిషేకమును పూజ చేయు పూజయు చేసి రాత్రి భుజించుటవాడు శివునకు ప్రియుడగును. ఈ విషయమునందొక కలద కథ కలదు, చెప్పెదను వినుము. ఇది విన్నవారికి చెప్పువారికి పాపనాశమగును. కాశ్మీర దేశమునందు ఒక పురోహితుని కూతురు స్వాతంత్ర్యనిష్ఠుని యొక్క స్త్రీ గలదు. అతని చక్కని రూపముతో మంచి యవ్వనముతో గూడియుండి తలదువ్వుకొని అలంకరించుకుని బహుగా మాట్లాడుచు జారినియై ఉండెను. ఓ రాజా, దీని దుర్మార్గములను చూచి తల్లిదండ్రులను అత్తమామలను దీనిని విడిచితిరి. దీని భర్త సౌరాష్ట్ర దేశస్థుడు. అతని పేరు మిత్రశర్మ. అతడు వేద వేదాంగ పారంగతుడు, సదాచారవంతుడు, సమస్త భూతదయల భూతములందు దయగలవాడును, అనేక తీర్థములను సేవించిన వాడును, అబద్ధమాడని వాడును, నిరంతరము దయగ దయగలవాడను భర్త ఇట్టి ఉత్తమ గుణములు గలవాడైనప్పటికీ ఆ దుర్మార్గపు భార్య అతనిని జూచి నిత్యము కొట్టుచుండెను. ఇట్లు నిత్యము దానిచేత దెబ్బలు తినుచు గృహస్థ ధర్మముయందు కోరికచేత భార్యను విడువలేక దానితో సుఖ కష్టపడుచుండెను. వాడు ఋగ్వేదము, యజుర్వేదము, సామవేదము, అధర్వణ అథర్వణ వేదము అంగములనగా శిక్ష, వ్యాకరణము, ఛందస్సు, నిరుక్తము, ఔచిత్యము, కల్పము కల్పము వీటిని సంపూర్ణముగా చదివినవాడు వేద వేదాంగ పా పారగుడనబడును. ఈ మిత్రశర్మ భార్యకు కర్కశయనియు నామము గలదు. భర్తయైన మిత్రశర్మను సంభోగవాంఛచేత దీనియందు రాగముతో నుండెను. అంత నొకనాడు దీని రంకు మొగుడు ద్రవ్యములను, నగలను, వస్త్రములను తృప్తిగా ఇచ్చి నిరంతరము సంగో సంభోగమునకు నీ భర్త వల్ల భంగము కలుగుచున్నది గాన నీ భర్తను చంపుమని చెప్పగా అది సమ్మతించి రాత్రి భర్తను తనతో సంభోగించిన పిమ్మట నిద్రించగానే తాను లేచి పెద్ద రాతిని తెచ్చి భర్త శిరస్సును కొట్టెను. ఆ దెబ్బతో అతడు మృతి నొందెను. తరువాత కర్కశ స్వయముగా తన భర్త శవమును వీపు మీద వేసుకొని తీసుకొని పోయి పాడు నూతిలో పడవేసెను. ఇట్లు భర్తను జంపి తరు తరుణీలను, పరస్త్రీ సంభోగమా సంగమాభిలాషులను, కామశాస్త్ర ప్రవీణులను, వర్ణ సంకర కారకులను అయిన అనేక జాతి పురుషులతో ఆలింగన చుంబనాదులతో నిత్యము సంభోగము చేయుచుండెను. అంతగా ఇంతేకాదు భర్తయందు రాగముతో కూడి యున్న భార్యలను దుర్బోధల చేత ఇతరులతో సంభోగము చేయించుచు ఏకపత్నీవ్రత పరాయణులను భంగపరచి వానితో వారితో సం సంభోగించుచు నిత్యము పరనింద చేయుచు పరద్వేషము కలదై ద్వేత దేవతాద్వేషి అయి ఉండెను. అది నిరంతరము దయాశూన్యమై ఆడంబరము చేతగాని నవ్వు చేతగాని కపటము చేతగాని విష్ణు పాదారవిందము ధ్యానించలేదు, హరికథను వినలేదు. ఇట్లుండగా దీనికి యవ్వనము పోయి ముసలితనము వచ్చినది. తరువాత వ్రణ రాచకురుపు వ్యాధి కలిగినది. ఆ కురుపులకు పురుగులు జనించి తరువాత దుర్గంధముతో విగతాశులై దుర్ దుర్గంధముతో కూడినదై తరువాత జా జారులందరూ రూపవంతులు ము ముదయు ముదయుక్తులై వచ్చి చూచి విగతాశులై వేశ్య ఇంటికి వచ్చుట మానివేసిరి. తరువాత పాపాధిక్యము చేత చాలా బాధ నొంది ఆ వ్రణవ్యాధితోని మృతి నొందెను. తరువాత భయంకరులైన యమ యమదూతలు వచ్చి ఆ కర్కశను పాపం పాశముల చేత కట్టి యముని కడకు తీసుకొని పోయి యమునికి అప్పగించిరి. యముడు దానిని జూచి కోపముచేత కల్లరజేసి దీని భయంకరమగు ముళ్ళతో కూడినదియు ఇనుముతో చేయబడిన స్తంభమును కాల్చి మండుచుండగా ఆలింగనము చేయించమని కఠినమైన శిక్షను విధించెను. అంత యమాగ్ని మీద భటులు కర్కశను కర్క కర్కశను చేసిన పాపములను చెప్పుచు ఆ వేడి స్తంభమును సంభోగించమనిరి. తరువాత దాని పాదములు రెండు పట్టుకొని గిరగిరా తిప్పి రాతి మీద పెట్టి కొట్టిరి. తరువాత రక్తమును కాచి త్రాగించిరి. సీసమును కాచి రెండు చెవులలోనూ పోసిరి. యమకింకరులు యమాజ్ఞ చిత్రగుప్ చిత్రగు చిత్రగుప్తాజ్ఞలచే అనేక నరక బాధలకు గురి చేసిరి. ఆ కర్కశ ఇట్లు తన పితృ పితామహులతోనూ తన బాంధవులతోనూ తనకు పూర్వము పది తరములు.
పది తర తర్వాత పదితరముల వారితో ఘోరములైన నరకముల నరకములయందు మహాబాధలు పొంది తరువాత భూమియందు జన్మించెను. భూమియందు పదిహేను మారులు కుక్కగా జన్మించినది. అందులో పదిహేనవ జన్మ కళింగ దేశమందు బ్రాహ్మణుని ఇంటి వద్ద కుక్కగా పుట్టి ఇంటింటికి తిరుగుచుండెను. ఇట్లుండగా ఒకప్పుడు ఆ బ్రాహ్మణుడు కార్తీక మాసమందు సోమవారమున సోమవారము సోమవారము దినమున పగలంతయు ఉపవాసము చేసి గృహము యందు శివలింగాభిషేక పూజాదులను చేసి నక్షత్రమండలములను చూచి గృహమునకు పోయి దేవ దేవ నివేదన చేసి పిమ్మట బలిదానము కొరకు బయటకు వచ్చి భూమి మీద బలిని ఉంచి కాళ్ళు కడుక్కొని ఆచమనము చేసి తిరిగి ఇంటిలోనికి వెళ్ళెను. ఆ కుక్క ఆనాడు పగలంతయు ఆహారము కొద్దినైనను దొరకక కొద్దినైనను దొరకక నందున కృశించినదై సోమ కార్తీక సోమవారము రాత్రి విప్రుడు వేసిన బలిని భక్షించెను. ఆ బలి భోజనము చేత కుక్కకు పూర్వజాతి స్మృతి కలిగి బ్రాహ్మణోత్తమా రక్షింపుము రక్షింపుమని పలికెను. ఆ మాటలు విని బ్రాహ్మణుడు బయటకు వచ్చి ఆశ్చర్యముతో కూడిన వాడై, ఓ కుక్క, మా ఇంటలో ఏమేమి చేసితివి, రక్షింపుమనుచున్నావు అని అడిగెను. కుక్క ఇట్లు ఇట్లనెను, ఓ బ్రాహ్మణోత్తమ వినుము, నేను పూర్వజన్మ యందు బ్రాహ్మణ స్త్రీని, పాపములను చేయుదానను, వర్ణ సంకరములను చేసిన దానను, అన్య పురుషులను మరిగి నిజభర్తను చంపితిని. ఇవి మొదలైన పాపములు అనేకములు చేసి వచ్చి యమలోకమునకు పోయి అచ్చట అనేక బాధలు నొంది తిరిగి భూమి మీదకు వచ్చి పదిహేను మారులు కుక్కగా జన్మించితిని. చివరకు ఇప్పుడు నాకు ఈ జాతి స్మరణ కలిగినది. ఎట్లు కలిగినదో చెప్పుము, విను తరించెదను. ఆ బ్రాహ్మణోత్తముడి మాట విని జ్ఞానదృష్టితో చూచి తెలుసుకొని ఇట్లనియే, ఓ శునకమా, ఈ కార్తీక సోమవారం నాడు ప్రదోష సమయము వరకు భుజింపక ఇప్పుడు నేనుంచిన బలిని భక్షించితివి గనుక నీకు జాతి స్మృత కలిగినది. ఆ మాటను విని కుక్క, బ్రాహ్మణోత్తమ, ఈ కుక్క జాతి నుండి నాకెట్లు మోక్షము కలుగునో చెప్పమని విప్రుని అడిగెను. ఆ కుక్క ఇట్లు ప్రార్థించగా పరోపకార బుద్ధితో కార్తీక సోమవారముల యందు తాను చేసిన పుణ్యములలో ఒక సోమవార పుణ్యమును కుక్కకు ధారపోసెను. బ్రాహ్మణుడు సోమవార పుణ్యమును ఇయ్యగానే కుక్క దేహమును విడిచి ప్రకాశించుచున్న శరీరము గలవాడై ప్రకాశించెడు వస్త్రం వస్త్రములను మాల్యములను ధరించి ఆభరణాలంకృతులై తన పితరులతో కూడా కైలాసానికి పోయి అచ్చట పార్వతీదేవి వలె శివునితో కూడా ఆనందించుచుండెను. కాబట్టి కార్తీక మాసము యందు సోమవార వ్రతము ఆచరించదగినది. ఎవరు కార్తీక సోమవార వ్రతమును చేయుదురో వారికి మోక్షము హస్తమంద హస్తమందగును. కాబట్టి ఓ జనక మహారాజా, పుణ్యప్రదమైన కార్తీక వ్రతమును నీవు చేయుము. రెండవ అధ్యాయం సోమవార మహిమ సంపూర్ణం.